గురువారం నాడు అంటే మే ఎనిమిదో తారీఖున జరిగిన మ్యాచ్ రద్దయిపోయింది. ఇక భద్రతా కారణాల దృష్ట్యా మొత్తం స్టేడియం అంతా కూడా లైట్లు ఆఫ్ చేసేసి, బ్లాక్అవుట్ చేసేసి, అక్కడున్న వాళ్ళందరినీ కూడా బయటకు పంపించడం కోసం స్టేడియం యాజమాన్యం అలాగే ఐపీఎల్ సంబంధించిన స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే పరిస్థితి ఆందోళనకరంగా మారిన వేళ. అయితే మొదటగా ఆటగాళ్ళకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కానీ స్టేడియంకు సంబంధించిన స్టాఫ్ అలాగే అక్కడ ఉన్న వాటర్ బాయ్స్ వచ్చి పరిస్థితి చెప్పడంతో శ్రేయస్ అయ్యర్ అక్కడి నుంచి హుటాహుటిన మైదానాన్ని వీడి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు. అయితే ఆ సమయంలోనే ఇక వాళ్ళకి చాలా బలమైన కాల్పులు అలాగే శబ్దాలు వినిపించినట్టుగా కూడా కొంతమంది సమాచారం ఇస్తున్నారు. ఈ క్రమంలో ఏం జరిగింది అంటే అక్కడ స్టాఫ్ మెంబర్స్కి హెల్ప్ చేయడం కోసం శ్రేయస్ అయ్యర్ రంగంలోకి దిగాడు. వెంటనే తన బట్టలన్నీ మార్చుకుని ఇమీడియట్గా అక్కడ ఫ్యాన్స్ని బయటకు పంపించే క్రమంలో చాలా ఎక్కువగా హెల్ప్ చేశాడు. అంతేకాకుండా వాళ్ళని వాళ్ళ పరంగా ఏదైనా అవసరమైనా కూడా ఇమీడియట్గా అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్స్ని పిలిచి వాళ్ళకి ఏం కావాలో చూడండి అంటూ చాలా ఎక్కువగా లీడ్ తీసుకుని ఇనిషియేట్ చేశాడు. అయితే ఇదంతా చూసిన పంజాబ్ కెప్-, పంజాబ్ జట్టు ఓనర్ అయిన ప్రీతి జింటా హ్యాపీగా ఫీల్ అయింది. ఫస్ట్ షాక్కి గురైంది. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్లో ఇంత బాధ్యత ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.